అందరికీ నమస్కారం. భూమిపుత్ర యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ravula vidya sagar, ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అధికారి, మునుగోడు నియోజకవర్గం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు మనం నిమ్మ సాగు వివరాలు, అదేవిధంగా నిమ్మ తోటలలో చేసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు, నిమ్మ సాగులో లాభ నష్టాలు, ఇబ్బందులు అనేటువంటి అంశాల మీద చర్చించుకుందాం. ప్రధానంగా నిమ్మ తోట ఎటువంటి నేలలలో వేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చర్చించుకున్నట్టయితే, ఎక్కడ ప్రాంతానికి సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, నిమ్మ అనేది ఎర్రగల్ప నేలలు, ఇసుక నేలలు, ఎర్ర నేలల్లో ఎర్ర నేలలు చాలా శ్రేష్టమైనవి. ఈ నేలలలో వస్తాయి. కొద్ది మోతాదులో దుబ్బ నేలలు అంటే శాండీ లోమ్ సాయిల్స్ అని చెప్పేసి చెప్తాం. సో ఆ నేలలలో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కానీ నల్లరేగడి నేలలు, నీళ్ళు ఇంకని నేలలు, ఒండ్రు మట్టి నేలలలో నిమ్మ అంతా సూటబుల్ కాదు. అదేవిధంగా నిమ్మను చౌడు నేలల్లో, ఒండ్రు నేలల్లో వేసుకోవడానికి సూటబుల్ ఉండదు. కాబట్టి ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, నీళ్ళు ఇంకని నేలలు అట్లాంటివి సూటబుల్ కావు. ప్రధానంగా నిమ్మ అనేది చాలా తక్కువ నీళ్ళతో ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉన్నటువంటి పంట. డ్రిప్పు వంటి పద్ధతుల ద్వారా చేసినట్టయితే చాలా మంచి దిగుబడులు నిమ్మలో రావడానికి అవకాశం ఉంటుంది. నిమ్మకు వాతావరణం చూసుకున్నట్టయితే 25 డిగ్రీల నుంచి 40 డిగ్రీల వరకు, 38-40 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలా మంచిగా చక్కగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సుమారు ఎకరానికి 10 నుంచి 12 టన్నుల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. నిమ్మను వేసుకోదలుచుకున్నటువంటి రైతులు 6 మీటర్లు ఇంటూ 6 మీటర్లు అంటే ఎకరానికి 111 మొక్కలను వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సుమారు 100 నుంచి 111 మొక్కలను ఒక ఎకరంలో రైతు సోదరులు వేసుకుంటారు. మొక్కకు మొక్కకు మధ్యలో దూరం 6 మీటర్లు, సాలుకు సాలుకు మధ్యలో 6 మీటర్ల దూరం పాటిస్తే సరిపోతుంది. హైడెన్సిటీ పద్ధతుల్లో నిమ్మను సాగు చేసుకోవచ్చా అంటే, నిమ్మ అనేది ఒకసారి పెడితే సుమారు 25 నుంచి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల వరకు నిమ్మ పంట ఉంటుంది. కావున నిమ్మకు సంబంధించినటువంటి విషయాల్లో వచ్చినప్పుడు చాలా విస్తారంగా పెరుగుతుంది. పెరిగినంత క్రమంగా కంటిన్యూగా పంట అనేది రావడం జరుగుతుంది. దీనికి మిగతా ఐడెన్సిటీలోగా ప్రూనింగ్ చేస్తే నిమ్మ బత్తాయి అంటే సిట్రస్ జాతికి ప్రూనింగ్ అనేది ఓన్లీ ఎండు కొమ్మలు, నీరు కొమ్మలకు తప్ప మిగతా దేనికి కూడా ప్రూనింగ్ అంతా సూటబుల్ కాదు. మిగతా పంటల్లో పోలిస్తే మామిడి కానీ, సీతాఫలం కానీ, జామ కానీ ఇట్లాంటి పంటలు తీసుకున్నప్పుడు రెగ్యులర్గా ప్రూనింగ్ చేసి ఎవ్రీ ఇయర్ క్రాపు తీసుకునేటువంటి పరిస్థితి జరుగుతుంటుంది. కానీ దీంట్లో ప్రూనింగ్ లేకుండానే వాడు పెడితే సరిపోతుంది. మళ్ళీ వెంటనే నీళ్ళు ఇచ్చినట్టయితే పూతకొస్తాయి. పూతకు వచ్చిన వెంటనే మనకు నిమ్మకాయ 120 రోజుల నుంచి 150 రోజులలో నిమ్మకాయ కోతకు రావడం అనేది జరుగుతుంది. సో ఈ నిమ్మకాయను కోత కోయడానికి 120 రోజుల నుంచి 130 రోజులు, 140 రోజులు ఉన్నప్పుడు, 120 రోజులప్పుడు అది గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్లోకి టర్న్ అవ్వడానికి అవకాశం ఉంది. 150 రోజులు కనుక వచ్చినట్టయితే ఇలా పూర్తిగా పసుపు రంగులో మారి కాయ కింద రాలడం అనేది జరుగుతుంది. మార్కెట్లో దీనికి మంచి డిమాండు విదేశాలకు కానీ వివిధ రాష్ట్రాలకు కానీ పంపించేటప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి నిమ్మకాయను పంపిస్తే మంచి ధర లభ్యం రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లోకల్లా సూపర్ మార్కెట్లు, హైపర్ మార్కెట్లు వెంటనే ఉపయోగించుకోవడానికి ఇంట్లో అవసరాల కోసం చేసినప్పుడు ఇలా ఎల్లో కలర్లో ఉన్నటువంటి నిమ్మకాయలను వాడితే సరిపోతుంది. కాబట్టి నిమ్మకాయ దాదాపు 25-30 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి దగ్గర దగ్గరగా దీన్ని హై డెన్సిటీలో పెట్టడం సజెస్టబుల్ కాదు, అంటే సూటబుల్ కాదు. కాబట్టి దూరం పెట్టుకోవడమే మంచిది. ఇలా దూరం దూరం పెట్టుకున్నప్పుడు పెట్టే ముందు ఖచ్చితంగా గుంతను 2 ఫీట్లు ఇంటూ 2 ఫీట్లు ఇంటూ 2 ఫీట్లు అంటే 60 సెంటీమీటర్లు ఇంటూ 60 సెంటీమీటర్లు ఇంటూ 60 సెంటీమీటర్ల వెడల్పులో గుంత తీసుకొని ఆ గుంతను పెట్టుకున్నట్టయితే మొదటి 3 సంవత్సరాలు ఖాతాకు రావు, 4వ సంవత్సరం నుంచి కోత ప్రారంభం అనేది జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరంలో 2 సీజన్లు నిమ్మ పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నిమ్మ ప్రధాన పంట ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే నెలలలో, ఈ 4 నెలలలో అత్యధిక దిగుబడి వచ్చేటువంటి సమయం. అదేవిధంగా ఆఫ్ సీజన్ అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలలో, కొన్ని చోట్ల సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలలో రెండో పంటగా కత్తెర పంటగా నిమ్మకాయ రావడం అనేది జరుగుతుంది. ప్రధానంగా సమ్మర్లో అత్యధిక దిగుబడి అత్యధికంగా ఒక చెట్టుకు బస్తాలు కొద్దీ రావడం జరుగుతుంది. ప్రధానంగా నల్లగొండ జిల్లాలో నకిరేకల్లో ప్రధానమైనటువంటి నిమ్మకాయ మార్కెట్ ఉన్నది. అదేవిధంగా హైదరాబాదులో కానీ నల్లగొండలో కానీ వివిధ మండల కేంద్రాల్లో కూడా కొన్ని కలెక్షన్ కేంద్రాల్లాగా నిమ్మకాయలను అక్కడక్కడ దళారులు పెట్టి నిమ్మకాయ అమ్ముతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిమ్మ పంట వేసుకోవాలనుకున్నటువంటి రైతులు ఈ విధంగా 25 డిగ్రీలు, 30 డిగ్రీల ఉష్ణోగ్రత, 40 డిగ్రీల వరకు ఉన్నటువంటి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో, అంటే యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఇసుక నేలలు, ఎర్ర నేలలు, దుబ్బ నేలలు ఇట్లాంటి లైట్ సాయిల్స్లలో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తక్కువ నీరు మొత్తం నిలబడి మనం కరిగట్టు లేదా వరిచేను మడిలాగా నీళ్లు నిలబడేటువంటి ప్రాంతాల్లో నిమ్మ అంత సూటబుల్గా రాదు. కాబట్టి వాటిని మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నిమ్మ పెట్టిన తర్వాత మొదటి 3 సంవత్సరాల వరకు దాన్ని ప్రాపర్ షేప్లో పెంచుకుంటూ నీరు కొమ్మలు అంటే కాండానికి అతుక్కొని వచ్చే కొమ్మలను నీరు కొమ్మలు అంటాం. ఈ నీరు కొమ్మలను రానియకుండా చూసుకున్నట్టయితే నిమ్మ మొక్క ప్రధానంగా పెరగడం జరుగుతుంది. సర్టన్ హైట్ వచ్చిన తర్వాత అంటే ఒక 8 ఫీట్లు, 9 ఫీట్లు, 10 ఫీట్ల హైటు వచ్చిన తర్వాత ఆ పైన ఉన్నటువంటి సెంట్రల్ లీడర్ సిస్టమ్ అంటాం, నిటారుగా పోయేటువంటి కొమ్మను కత్తిరియడం ద్వారా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. మీరు ఏ నిమ్మ చెట్టు తీసుకున్నా ఎంత సైడ్గా స్ప్రెడ్ అయితే ఆ సైడ్ బ్రాంచెస్కు కింద ఉన్న బ్రాంచెస్కే ఎక్కువ నిమ్మకాయలు రావడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క నిమ్మకాయ చెట్టు సగటున అంటే నల్గొండలో కానీ తెలంగాణలో కానీ నిమ్మకాయలను సిమెంట్ బస్తాలలో టిక్కీల రూపంలో అమ్మడం జరుగుతుంది. ఒక టిక్కీ 23 కిలోల నుంచి 25 కిలోల వరకు ఉంటుంది. ఒక్కొక్క టిక్కీలో 550 నిమ్మకాయల నుంచి 700 నిమ్మకాయల వరకు ఉంటాయి. ఇలా టిక్కీలతో మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. బయట నిమ్మకాయలను కేజీల రూపంలో అమ్మడం జరుగుతుంది. ఒక్కొక్క కేజీకి నిమ్మకాయలు 25 నుంచి 30 నిమ్మకాయలు, 35 నిమ్మకాయల వరకు వస్తాయి. జర పెద్ద సైజు కాయలు అయితే 25 కాయలు వస్తాయి. చిన్న సైజు, మీడియం సైజు కాయలు అయితే 40 కాయల నుంచి 50 కాయల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒక్కొక్క నిమ్మకాయకు మార్కెట్లో ధర అనేది సీజన్ను బట్టి ఉంటుంది. సో సుమారుగా ఒక 8 నుంచి 10 సంవత్సరాల వయసు కలిగిన నిమ్మ చెట్టు స్టాండర్డ్గా ఒక 8 నుంచి 10 బస్తాల నిమ్మకాయలను ఒక చెట్టు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. యావరేజ్గా 6 నుంచి 8 బస్తాలు మాత్రం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. సుమారు 8 బస్తాలు యావరేజ్గా వచ్చినాయి అంటే ఒక 2 క్వింటాల వరకు ఒక చెట్టుకు రావడానికి అవకాశం ఉంది. అలా 100 చెట్లకు సంబంధించింది ఒక క్వింటాల్ వచ్చిన 100 చెట్ల కంటే 10 టన్నులు రావడానికి అవకాశం ఉంది. అలా 10 టన్నులు వచ్చినటువంటి నిమ్మకాయకు సుమారు 30 రూపాయలు 40 రూపాయల వరకు ఉన్న 3 నుంచి 4 లక్షలు రావడానికి అవకాశం ఉంది. సో కూళ్ళు, ఖర్చులు, నిమ్మకాయ బస్తాలు వేరడం, తర్వాత గడగోయలతోటి మహిళలు ప్రధానంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కోస్తుంటారు. వారి యొక్క కూళ్ళ రేట్లు కానీ ఇవన్నీ చూసుకున్నట్టయితే సుమారు 1,00,000 నుంచి 1,50,000 వరకు పెట్టుబడి పోయే అవకాశం ఉంది. సో ఇలా మొత్తం సగటున చూసుకున్నట్టయితే నికరంగా 1,50,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు నికరంగా నిమ్మకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మంచి రేటు ఉంటే అది 3 లక్షల నుంచి 5 లక్షలు వచ్చినది సందర్భాలు ఉన్నాయి. రేటు తగ్గినప్పుడు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నిమ్మ గురించి ఆలోచన చేసే రైతులు హైదరాబాద్ నగరానికి కానీ, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో నీళ్లు తక్కువగా ఉన్నటువంటి నేలలలో, ఎర్ర నేలలలో నిమ్మ పంట అత్యంత అనుకూలమైన పంట కాబట్టి మీరంతా వేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్మకు చీడపీడలు కానీ, అదేవిధంగా పురుగుల యాజమాన్యం కానీ ఏమొస్తుంది అని అనుకున్నప్పుడు నిమ్మకు ప్రధానంగా ఒక బొంత పురుగు లాంటి పురుగు వచ్చి ఆకులను మొత్తం తినేసేటువంటి ప్రమాదం ఉంది. సో ఈ పురుగు నివారణ కోసం ఆర్గానిక్లో అయితే దశపర్ణి కషాయం కావచ్చు, అదేవిధంగా పచ్చిమిరపకాయల మిశ్రమం వాడుకున్నా కానీ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ఇనార్గానిక్లో అయితే ప్రొఫినోఫాస్ కానీ 2 ml litre నీటికి కానీ, అదేవిధంగా క్లోరాంత్రనిప్రోల్ కొరాజెన్ 0.3 ml 1 litre నీటికి కానీ, అదేవిధంగా ఇథియాన్ ప్లస్ సైపర్మెత్రిన్ కాంబినేషన్లో కూడా మనం మందులు పిచికారు చేసినట్టయితే ఈ రసం పీల్చే పురుగులు, అదేవిధంగా ఆకు తినే పురుగులను కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దోమలు, ప్రధానంగా తెల్లదోమ, పచ్చదోమ ఇట్లాంటివి ఆకు తిని ఆకు గీకి తినేటువంటి ప్రమాదం ఉంది. వీటి నివారణ కోసం కూడా మనం మందులను పిచికారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్గానిక్ పరిస్థితుల్లో ఈ దోమలు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంతవరకు కుంకుడుగాయ మిశ్రమం, అదేవిధంగా వేప నూనె, కానగ నూనె ఇట్లాంటి నూనెల మిశ్రమాలను పిచికారి చేసినట్టయితే ఈ నూనెలు ఈ గుడ్ల పైన ఒక తెట్టెల్లాగా పడి వాటిని గుడ్లను పొదగకుండా చీగుడ్లులాగా మార్చి ఆ గుడ్డు దశలోనే అవి చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. అవి కాకుండా పురుగుల కోసం అంటే రసం పీల్చే పురుగులు, దోమలు ఇట్లాంటి వాటి నివారణ కోసం ఇమిడాక్లోప్రిడ్ అంటే 0.5 ml litre నీటికి కానీ, అదేవిధంగా ఫిప్రోనిల్ రీజెంట్ అనేటువంటి పేరుతో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని 2 ml litre నీటికి కానీ, అదేవిధంగా ఎస్టామి ప్రైడ్ కానీ, ఇథియాను సైపర్మెత్రిన్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఇట్లాంటి మందులను కానీ రసం పీల్చే పురుగులు, దోమలు, పురుగుల యాజమాన్యానికి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్మకు ప్రధానమైనటువంటిది నిమ్మ గజ్జి. గజ్జి తెగులు అంటే నిమ్మ కాయల మీద, ఆకుల మీద మొత్తం అన్ని చోట్ల ఒక మచ్చలు మచ్చల్లాగా ఒక గజ్జి లాంటి ప్రాబ్లం వస్తుంది. ఈ గజ్జిని నివారణ కోసం కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే 10 లీటర్ల నీటికి 30 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్, 1 గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ మందును మొక్క మీద, ఆకుల మీద మొత్తం పడే విధంగా పిచికారీ చేయాలి. ఈ పిచికారీ చేసిన గజ్జి మందు ఒకసారి కొట్టి ఊరుకుంటే కాదు, వారం విడిచి వారం 3 సార్లు దీన్ని అప్లికేషన్ చేసుకున్నట్టయితే నిమ్మ గజ్జి నివారణ అనేది సహజంగా జరుగుతుంది. ఈ గజ్జి నివారణ రాకంటే ముందుకే మనం జాగ్రత్తలు పడితే వర్షాకాలంలో దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది రాకంటే ముందుకే మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే జరుగుతుంది. ఇది కాకుండా నిమ్మను బై ప్రొడక్ట్స్గా నిమ్మకు సంబంధించిన అనేక ఉప ఉత్పత్తులను కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. నిమ్మ ద్వారా జ్యూస్ తయారీ అంటే నిమ్మ స్క్వాష్ అని చెప్పేసి చెప్తాం. నిమ్మ రసాన్ని గింజలను తీసేసేసి రసాన్ని పిండి దాన్ని షుగర్ సొల్యూషన్లో ఒక పర్టికులర్ టెంపరేచర్ వచ్చే వరకు దాన్ని బాయిల్ చేసుకొని అది పెట్టుకుంటే సుమారు సంవత్సరం కాలం పాటు నిమ్మ మనం ఇంట్లో తాగే కూల్ డ్రింకుల లెక్కనే దీన్ని కూడా ఒక చిన్న గ్లాసులో మనం పోసుకొని నిమ్మ రసాన్ని తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్మకాయ పచ్చడ, నిమ్మను కూడా రకరకాల గ్రేడ్లలో 20 mm size, 25 mm, 30 mm, 35 mm, 40 mm, 45 mm, 50 mm సైజులో రకరకాల సైజెస్లో గ్రేడింగ్ చేసి సూపర్ మార్కెటు, హైపర్ మార్కెటు, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ గ్రేడింగ్ సిస్టమ్ మన కటంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘం కంపెనీ లిమిటెడ్లో గంటకు 2 టన్నులు గ్రేడింగ్ చేసేటువంటి గ్రేడింగ్ మిషనరీ ఉంది. అదేవిధంగా నిమ్మకాయను రేటు ధర లేనప్పుడు ఒరుగులను చేసుకునే అవకాశం ఉంది. ఇదే నిమ్మకాయను పచ్చడిలాగా కన్వర్ట్ చేసుకొని చేసుకోవచ్చు. అదే నిమ్మకాయలను పచ్చడి కాకుండా, స్క్వాష్ కాకుండా ఒరుగులు చేసుకొని ఈ నిమ్మకాయ యొక్క పీల్స్ను కూడా, పీల్ పౌడర్ను కూడా చేసుకొని మనం వాడుకున్నట్టయితే ఇట్లా నిమ్మకు అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళంతా కూడా నిమ్మకాయను ఉపయోగించుకొని నిమ్మకాయ ద్వారా అనేక ఉప ఉత్పత్తులతో పాటు నిమ్మ యాజమాన్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయల వరకు నికరంగా వచ్చేటువంటి పంటగా కాన్స్టెంట్గా నిమ్మ రైతులకు దిగుబడినిస్తుంది. కాబట్టి 10 నుంచి 12 టన్నులు సులభంగా తీసుకోవడానికి, తక్కువ నీటితో ఎక్కువ పంట తీసుకోవడానికి నిమ్మలో అవకాశం ఉంది. కాబట్టి ఈ నిమ్మ కోసం ఆలోచించే రైతులంతా ఈ దిశగా ఆలోచన చేయగలరని చెప్పి విజ్ఞప్తి. ధన్యవాదాలు.